అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చుట్టూ నిశీది. ఆ పున్నమి వెలుగు ఆ చీకటిని దూరం చేసింది. సముద్రపు హోరు. ఆ రారాజు ఒంటరిగా ఉండలేక తన నేస్తాలు అయిన నక్షత్రాలను తన వెంట తీసుకొచ్చుకున్నాడు. వాటి అందాన్ని చూసినా తరగడం లేదేమో సత్యకు. కానీ ఆ అందాన్ని పట్టించుకోకుండా తన ఆలోచనలో తను ఉంది. కన్నీళ్లు ఏడ్చి ఏడ్చి ఇంకిపోయాయేమో. అలాగే ఆకాశంలోకి చూస్తూనే ఉంది. ఇంతలో తన భుజం పైన చేయి పడింది. అది తెలిసిన స్పర్శ. అందుకే ఇంకా ఏడుపు ఎక్కువయింది. అతను తన పక్కన కూర్చుని తననే తన ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు. ఆమె వెక్కుతూ, నేను చాలా పెద్ద తప్పు చేశానండి. అతనికి తెలిసిన మౌనంగా ఉన్నాడు. జరిగినది ఎవరూ మార్చలేర్రా. ఇప్పుడు కాలాన్ని మనం వెనకకు తీసుకురాలేము కదా. ఆమె ఇక ఏం మాట్లాడలేదు. కాసేపటికి, ఏమండి నాకొక సహాయం చేస్తారా? అతను, నువ్వేం అడుగుతావో నాకు తెలుసు, తప్పకుండా చేస్తాను. ఆమె చిన్నగా నవ్వింది. శ్రీవిద్య ఒక డాక్టర్, ఆమె భర్త ఒక ఇంజనీర్. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. శ్రీవిద్యకి ఎవరైనా నచ్చని వారు ఉన్నారంటే అది వాళ్ళ అమ్మనే. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుండి అమ్మ అంటే ఒక రకమైన ద్వేషం. కానీ వాళ్ళ అమ్మకి శ్రీవిద్య అంటే పంచప్రాణాలు. ఒకరోజు శ్రీవిద్య తన ఫ్యామిలీతో తను పుట్టిన ఊరికి వెళ్తుంది. తనను అక్కడ చూసిన వాళ్ళు అందరూ తనని నవ్వుతూ పలకరించారు. అందరూ పలకరించినా తన మొహంలో సంతోషం లేదు. అక్కడ తన కోసం వాళ్ళ భర్త ద్వారా తన ఇంటిని బాగు చేయించుకుంది. అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంది అసహనంగా. శ్రీవిద్య భర్త అయిన శ్రీకాంత్, విద్య ఎందుకు అంత చిరాగ్గా ఉన్నావు? శ్రీవిద్య, మీకు తెలీదా అందరూ అమ్మ గురించి ఎంతలా పొగుడుతున్నారో? కానీ ఆమె అంటే నాకు ఎప్పటికీ ద్వేషం మాత్రమే ఉంటుంది. ఆమె వల్ల నేను నా తండ్రిని కోల్పోయాను. నాన్న నాకు దూరం చేసిన ఆమె అంటే నాకు ఎప్పటికీ కోపమే. శ్రీకాంత్, విద్య నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. విద్య, లేదు, మీరు నాకు నచ్చ చెప్పాలని చూడకండి. నేను వినను, వినను కాక వినను. శ్రీకాంత్ ఇక చెప్పినా వినదు అని అర్థమై పనివాళ్లకి వంట చేయమని చెప్పి ఇక పిల్లల దగ్గరికి వెళ్ళాడు. పిల్లల దగ్గరకు వెళ్ళేసరికి వాళ్ళు శ్రీకాంత్తో, డాడీ మనకు నానమ్మ, తాతయ్య, పిన్ని, బాబాయ్, అత్త, మామ అందరూ ఉన్నారు. కానీ అమ్మమ్మను తాతయ్యను ఎప్పుడు చూయించలేదు మీరు. ఆ మాట విన్న విద్య, మీ తాతయ్య చనిపోయారు, అందుకే తాతయ్య కనిపించరు. పిల్లలు, మరి అమ్మమ్మ? విద్య కోపంగా, ఆవిడ కూడా చనిపోయింది. పిల్లలు వెళ్ళిపోయారు. పిల్లలు వెళ్ళగానే శ్రీకాంత్ గట్టిగా విద్య అని అరిచాడు. ఆ అరుపుకి విద్య కొంచెం భయపడింది. శ్రీకాంత్, బ్రతుకున్న తల్లిని చనిపోయిందని చెప్పడానికి నీకు నోరు ఎలా వచ్చింది? నీకు కోపం ఉంటే నీలోనే దాచుకో, కానీ పిల్లలకు అత్తయ్యను దూరం చేయకు అని కోపంగా రూంలోకి వెళ్ళిపోయాడు. విద్య హాల్లోకి వెళ్ళింది. విద్య హాల్లో కూర్చుని గతంలోకి వెళ్ళింది. విద్య వాళ్ళ అమ్మ సుజాత, శివరాం ముగ్గురు ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళు. ఒకరోజు విద్య వాళ్ళ అమ్మా నాన్నలతో కారులో వస్తుంది. అప్పటికే విద్య పడుకుని ఉంది. వాళ్ళ నాన్న తాగిన మత్తులో ఉన్నారు. కార్ డ్రైవింగ్ వాళ్ళ అమ్మ చేస్తుంది. లారీ బ్రేక్స్ ఫెయిల్ అయి వీళ్ల కారు వెనకాల వస్తుంది. ఆయన నేను డ్రైవ్ చేస్తా అని సుజాత చేతిలోని స్టీరింగ్ పట్టుకుని తిప్పాడు. సుజాత, మీరు తాగి ఉన్నారు, నడపడం కష్టమంది. తిప్పడం వల్ల కారు రోడ్డుపైన అటు ఇటు నడుపుతున్నారు.
లారీ బ్రేక్స్ ఫెయిల్ అయి వీళ్ళ కార్ని గుద్దేసింది. ఆయన అక్కడే మరణించాడు. విద్య వాళ్ళ అమ్మ కారు నడపడం వల్లనే తన తండ్రి మరణించాడని అనుకుని వాళ్ళ అమ్మ పైన ద్వేషం పెంచుకుంది. తండ్రి మరణించాక విద్యను సిటీ హాస్టల్లో ఉంచి చదివించింది. ఎప్పుడు చూడటానికి వెళ్ళినా విద్య చూడటానికి ఇష్టపడేది కాదు. దాంతో ఆమె చూడటానికి వెళ్ళేది కాదు. తాను ఎంతో కష్టపడుతూ విద్యను డాక్టర్ చేసింది. విద్య డాక్టర్ కాగానే తను వేరే హాస్టల్కి వెళ్ళి డాక్టర్గా వర్క్ చేస్తుంది. విద్యను చూసి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు శ్రీకాంత్. వాళ్ళ అన్యోన్యతకి నిదర్శనంగా ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆవిడ సోఫాలో అలానే కళ్ళు మూసుకుని కూర్చుంది. కాసేపటికి ఆమె స్కూల్ హెడ్ మాస్టర్ కొంతమంది పిల్లల్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వచ్చారు. ఆయన చూసిన సంతోషంలో విద్య లేచి ఆయన కాళ్ళకి నమస్కారం చేసింది. కింద పిల్లల అరుపులు వినబట్టంతో శ్రీకాంత్ మరియు పిల్లలు హాల్లోకి వచ్చారు. అందరి పలకరింపులు అయిన తర్వాత ఆయన పిల్లలతో, మీకెప్పుడూ చెప్తాను కదా, విద్య అని నా స్టూడెంట్. వాళ్ళ అమ్మ కష్టంతో తను కష్టపడి డాక్టర్ అయింది. విద్య డాక్టర్ కావాలని వాళ్ళ అమ్మకి కళ్ళు లేకపోయినా ఎంతో కష్టపడి పనిచేసి తనని డాక్టర్ని చేసింది. విద్యతో ఆ రోజు మీ అమ్మగారు లేకపోతే నువ్వు డాక్టర్వి కాకపోయేదానివి తల్లి. మీ నాన్నగారు తాగి మీ అమ్మ డ్రైవింగ్కి అడ్డుపడ్డం వల్ల మీ కారుని లారీ గుద్దేసింది. మీ నాన్న అక్కడే చనిపోయారు. కానీ నీ కళ్ళు కూడా పోయాయి. మీ అమ్మకి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. నీకు మీ అమ్మ తన కళ్ళు పెట్టించి తన ప్రపంచం చీకటి చేసుకుంది. మీ అమ్మ పెట్టించిన కళ్ళకి న్యాయం చేశావు. ఆయన పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళిపోయారు. విద్య ఆయన వెళ్ళిపోయాక ఏడుస్తూ కింద కూలబడింది. ఆమెని శ్రీకాంత్ పట్టుకున్నాడు. విద్య, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇన్ని రోజులు మా అమ్మ నేను ఎంతలా బాధ పెట్టానో తలుచుకుంటే నా పైన నాకే అసహ్యంగా ఉంది. పెళ్ళయ్యాక పిల్లలు పుట్టాక చూడటానికి వస్తే అవమానించి పంపించాను. నా అంత పాపాత్మురాలు ఎవరూ ఉండరు. ఆమె బాధ చూడలేక శ్రీకాంత్ వాళ్ళని తీసుకుని వైజాగ్లో వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు. ఆమె ఇంటికి వెళ్ళాక ఎవరితో మాట్లాడలేదు. రాత్రిపూట ఆమె ఎవరికీ చెప్పకుండా బీచ్కి వెళ్ళింది. శ్రీకాంత్ వాళ్ళ అత్తయ్య గురించి ఎంక్వైరీ చేయగా ఆమె అనారోగ్యంతో మరణించి 3 రోజులైందని ఆమె ఉన్న ఆశ్రమం వాళ్ళు చెప్పారు. ఆ విషయం విన్న తర్వాత ఆమె సమాధి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు అని అంటూనే ఉంది. అపార్థాలు అన్ని అనర్థాలకు కారణమవుతుంది. సృష్టిలో మలినం లేనిది ఒక్క తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.